ఇక బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా సంగారెడ్డి రావడం జరిగింది. సో ఓవరాల్ రివ్యూ చేసినప్పుడు క్రైమ్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ కానీ, ఇటు రోడ్ సేఫ్టీ కానీ మిగతా జిల్లాలతో పోలిస్తే Sangareddy police is doing good job. అయితే డీజీ గారి ఆదేశాల మేరకు కానీ, ప్రభుత్వ విధానాల పట్ల కానీ అర్థం చేసుకుని ఏ ప్రయారిటీస్ ఉన్నాయో దానికి పూర్తిగా అంకిత భావంతో కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపడం, అది కళ్ళు దుకాణాల్లో ఆల్ఫ్రాజోలం, డైజీఫామ్ లాంటి ఇదివరకు కేవలం అది అడల్టరేటెడ్ కళ్ళు అనుకునేవాళ్ళం. ఇప్పుడేమో అది సైకోట్రోపిక్ సబ్స్టెన్సెస్ యొక్క రెసిడ్యూస్ వస్తున్నాయి, దాంట్లో నార్కోటిక్స్ టెస్ట్లో పాజిటివ్ వస్తుంది. సో అది ఎక్సైజ్ యాక్ట్ కాకుండా ఎన్డిపిఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఎన్డిపిఎస్ ఈ యొక్క గాంజా సంబంధించింది, దాని మీద అనూహ్యంగా కోవిడ్ తర్వాత అంటే ఒక ఐదారు సంవత్సరాలు క్రితం కన్ తర్వాత ఇప్పుడు పూర్తిగా ఈ గ్రామ గ్రామీణ వాతావరణంలో యువత కానీ వీళ్ళు కానీ కొద్దిగా వారి బారిన పడినట్టు మనకి రిపోర్ట్లు వస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే పోలీసులు నిరంతరం చర్యలు చేపడుతున్నారు. ప్రభుత్వ విధానం పట్ల అంటే సీఎం గారు కూడా ఈ నార్కోటిక్స్లో ఎంత వాళ్ళనైనా సరే, ఎటువంటి వాళ్ళనైనా సరే చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించి ఉన్నారు. ఒక పక్కన చూస్తేనేమో ఇది మహారాష్ట్ర కర్ణాటక బోర్డర్లో ఉన్నాం మనం, సంగారెడ్డి జిల్లా. అదేవిధంగా విశాలమైన one sixty one highway as well as sixty five highway కూడా సంగారెడ్డి జిల్లా మీద వెళ్ళటం, ఇటు ఆల్మోస్ట్ ఆల్ పూణే మచిలీపట్నం హైవే కానీ, ఇటు అకోలా నుంచి సంగారెడ్డి వన్ సిక్స్టీ వన్ కానీ ఈ ఉండటం వల్ల ఈ యొక్క ఈ కల్ప్రిట్స్ ఏఓబి మల్కన్గిరి, కొరాపుట్టు, రాయగడ, పర్లాకిమిడి నుంచి సీలేరు, డొంకరాయ్, ఆ, ఆంధ్ర సైడు ఈస్ట్ గోదావరి, వైజాగ్ నుంచి కూడా వస్తున్నారు. సో దాని మీద వాళ్ళు ఎక్కడో కర్ణాటక బార్డర్లో పెట్టుకుని ఇవన్నీ చేయడం చూస్తున్నాం. నిన్న కూడా మంచి క్యాచ్ పట్టుకున్నారు. సో దీనిపై ఆ, చాలా దృష్టి కేంద్రీకరిస్తాం. అదేవిధంగా నారాయణ ఖేడ్లో కొంత మిక్స్డ్ క్రాప్, అంతర్ క్రాప్ కింద పంట కింద పత్తిలో వేసి కొన్ని ప్లాంట్లు చేస్తున్నారు. వాళ్ళపై గట్టి చర్యలు తీసుకోవాలి. అది కంప్లీట్ ఎస్హెచ్ఓల బాధ్యత. ఎందుకంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కొంత మెన్ తక్కువ ఉంటారు కాబట్టి అని ఏసీబీ నారాయణ ఖేడ్ కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మట్కా గ్యాంబ్లింగ్ ఎట్టి పరిస్థితుల్లో మట్ ఎందుకంటే మట్కా ఎందుకంటున్నానంటే అది తక్కువ ఉండొచ్చు, కానీ మహారాష్ట్ర బోర్డర్ అనగానే ఆటోమేటిక్గా నాందేడు బేస్డ్గా ఇది కొంత ఉంటుంది. సో అదంతా complete cheating, organised cheating. So అది కంప్లీట్ రూపుమాపాలి, జీరో టాలరెన్స్. సో ఎవరు పోలీస్ స్టేషన్లో కానీ పొరపాటున జరిగితే ఆ ఎస్హెచ్ఓనే బాధ్యుడు. అట్లాగే గ్యాంబ్లింగ్ ఆర్గనైజ్డ్ వాట్సాప్ గ్రూపులు పెట్టి ఇక్కడ అటు అటు లేకపోతే బోర్డర్లో ఆపరేట్ చేస్తే కూడా చాలా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ఉన్నారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ ఎస్పీ గారు నేను మాట్లాడటం జరిగింది. సో ఎవరైనా గ్యాంబ్లింగు, మట్కా ఈ ఏదైనా జరిగిందంటే అక్కడున్న పోలీసులే బాధ్యులు, ఎస్హెచ్ఓలే బాధ్యులు, ఆ డిఎస్పీలే బాధ్యులు. గాంజాయి మాత్రం టిఎస్ న్యాబ్ ఆధ్వర్యంలో నార్కోటిక్స్ స్టేట్ లెవెల్ బ్యూరో ఉంది. వాళ్ళ గైడెన్స్తో అందరినీ సమాయత్తపరుచుకుంటూ ఇటీవల కాలంలో ఎస్పీ గారు కూడా ఏఓబీలో ఉన్న వాళ్ళని కొంతమంది సప్లయర్స్ని వాళ్ళ లిస్టు తీసుకోవడం జరిగింది. తదుపరి కార్యాచరణ ఆయన కొనసాగించడం జరుగుతుంది. దానికి కావాల్సిన పూర్తి సహకారం జోనల్ నుంచి కూడా మేము అందించడం జరుగుతుంది. రోడ్ సేఫ్టీ చూస్తే ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల కిలోమీటర్ల మైన విస్తృతమైన హైవేస్తో పాటు చిన్న పారిశ్రామికంగా ఎంతో అర్బనై ఫాస్ట్ అర్బనైజేషన్, రూరల్ అని అనుకుంటాం కానీ చాలా యాక్టివిటీ ఉంది ఇండస్ట్రియల్ హబ్ లాగా ఈ ఫార్మా ఇండస్ట్రీస్లో. సో నిరంతరం యాక్సిడెంట్లు అవుతున్నాయి. వాటిని తగ్గించడం కోసం చాలా ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తో ఇటు R and B, highways authorities, road safety, మిగతా వాళ్ళని అందరినీ సమన్వయపరుచుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో ప్రతి సంవత్సరం మినిమం మూడు వందలు అవుతున్నాయి ఫ్యాటల్. ఈసారి రెండు వందలకి తగ్గించాలని ఎస్పీ గారు హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాత్రిపూట అనాథరైజ్డ్గా హైవేస్ మీద పార్కింగ్ చేయడం వల్ల వెనక్కి వెళ్ళి డాష్ ఇచ్చి చచ్చిపోతున్నారు. అట్లాగే యూత్ కూడా ఇష్టం వచ్చినట్లు ఈ బైక్ రైడింగ్స్లో నెంబర్ ప్లేట్ లేకుండా చేసి చాలామంది చనిపోవడం జరుగుతుంది. సో వీటి కోసం చర్యలు చేపడతాం.
అట్లాగే డీజేలు, డీజే ప్లే చేసేటప్పుడు డీజేలే అసలు not allowed. ఆ డీజేలో ఉన్న యూత్ కూడా ఈ గాంజా ఎక్కువ తాగేసి వాటిని కొద్దిగా ఎక్కువ చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. Hereinafterwards concern police department అంతా వాళ్ళపై శ్రద్ధ పెట్టి ఎట్టి పరిస్థితుల్లో విస్తృతపరచుకోకుండా మేము గట్టి చర్యలు చేపడతాం. Cyber.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.